శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 54వ శ్లోకము. మహారూపా మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః. మహారూప ఈ నామము రోగాల వల్ల గాని మచ్చల వల్ల గాని కురూపంగా మారిన శరీరానికి తిరిగి పూర్వరూపం రావడానికి, శరీరం మీద వచ్చిన తెల్ల మచ్చలు పోగొట్టుకోవడానికి ఇటువంటిది అని దేనితోనూ ఎవరితోనూ పోల్చలేని అన్నిటికీ అతీతమైన మహత్తరమైన గొప్పదైన రూపముతో సాధకులను అనుగ్రహించు లలితామాతకు నమస్కారము. మహాపూజ్య ఈ నామము ఏ తప్పు చేయకపోయినా మనపై వచ్చే అభాండాల నుండి బయటపడి కీర్తిని పొందడానికి, జగత్తులో తనని మించిన గౌరవింపదగిన వారు లేనిది, భండాసుర వధ కోసం చిదగ్నికుండం నుండి అవతరించి బ్రహ్మ ఇంద్రాదుల వంటి వారిచే పూజలు అందుకున్న శ్రేష్ఠురాలు పరమ పవిత్రురాలు అయిన లలితామాతకు నమస్కారము. మహాపాతక నాశిని ఈ నామము పూర్వజన్మ పాపాలు పోయి వేసుకున్న ఔషధాలు పనిచేసి రోగాలు తొలగడానికి, ముఖ్యంగా కుష్టు క్షయరోగాలను నివారణ చేసుకోవడానికి, బ్రహ్మహత్యాది పంచమహాపాతకాలు, సప్త వ్యసనాల వల్ల వచ్చే పాతకాలు, అనేకములైన ఉపపాతకాలను తనని నమ్మి స్మరణ చేసినంతనే క్షణకాలంలో తొలగించి రక్షించు లలితామాతకు నమస్కారము. మహామాయా ఈ నామము గొప్ప పదవులు లభించడానికి, మోక్షానికి, దుఃఖనాశనానికి, సకల కార్యసిద్ధికి, జీవులను సృష్టించి ఆ జీవులను మోహితులను చేయునది, భక్తితో ఉపాసన చేయువారి భక్తికి మెచ్చి వీరిలో ఉన్న నేను నా అనే భ్రాంతిని తొలగించు మహామాయాస్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. మహాసత్వ ఈ నామము శుష్కించి శిథిలమైన శరీరముతో ఏ పని చేయలేనప్పుడు, శక్తి లేక నీరసించి కళ్ళు తిరుగుతూ శరీరం స్వాధీనం తప్పినప్పుడు, రోగి మంచం మీద ఉన్న బలం పుంజుకొని కోలుకోవడానికి, సత్వ అనగా బలము. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అవతరించి ధర్మ సంస్థాపనకు అవసరమయ్యే దివ్యశక్తి కలిగినది. రాక్షస సంహారంలో విజృంభించి వారిని సంహరించు మహాబలవంతురాలు అయిన లలితామాతకు నమస్కారము. మహాశక్తి ఈ నామము ఉద్యోగాలలో రాణించి కీర్తి పొందడానికి, తీవ్రమైన రోగాలను నిర్మూలన చేసుకోవడానికి, సృష్టి స్థితి లయాలు అనే మహాకార్యనిర్వహణ చేసే అపూర్వ శక్తివంతురాలు అయినది. తనని మించిన సామర్థ్యము కలవారు లేనిది అయిన లలితామాతకు నమస్కారము. మహారథి ఈ నామము సంతానం కలగడానికి, కోరిన కోరికలు తీరడానికి, భక్తులందరిపైన ఇంత అని చెప్పలేని అలౌకిక ప్రేమను చూపించునది. మహాకాముని అర్ధాంగి అయిన కామేశ్వరి రూపిణి అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.